జమ్మూ కశ్మీర్‌లో మరోసారి ఈరోజు ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. కుప్వారా జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ బార్డర్ యాక్షన్ టీం జరిపిన దాడికి మన సైన్యం భగ్నం చేసింది. ఈ క్రమంలో అక్కడ ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఓ సైనికుడు మరణించగా ఆర్మీ మేజర్ సహా నలుగురు గాయపడ్డారు. ఆపరేషన్ ఓ పాకిస్తాన్ ఉగ్రవాదిని మన సైన్యం మట్టుబెట్టింది. శనివారం తెల్లవారుజామున మచల్ సెక్టర్లోని కుంక్వడి ఫార్వర్డ్ పోస్టు వైపు వెళ్తున్న వారిని భద్రతా దళాలు పసిగట్టాయి. దీంతో వారిని ప్రశ్నించేలోపే పాక్ ఆర్మీకి చెందిన బ్యాంట్ స్క్వాడ్ కాల్పులు జరిపి వెనక్కి పరుగులు తీసింది. దీంతో అప్రమత్తమైన భారత్ భద్రతా దళాలు ఎదురు కాల్పులు జరిపాయి. దాదాపు మూడు గంటల పాటు ఇరువైపులా కాల్పులు కొనసాగాయి.